హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే ప్రయాణికులకు శుభవార్త. హైదరాబాద్ విజయవాడ అరవై ఐదవ జాతీయ రహదారిపై టోల్ ఛార్జీలు తగ్గిస్తూ జాతీయ రహదారుల సంస్థ ఎన్హెచ్ఏఐ నిర్ణయం తీసుకుంది. తగ్గించిన ధరలు ఇవాళ అర్ధరాత్రి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ తగ్గింపు హైదరాబాద్ విజయవాడ మధ్య ఉన్న మూడు టోల్ ప్లాజాల వద్ద అమలు కాబోతుంది. రెండు వేల పన్నెండు నుంచి జీఎంఆర్ సంస్థ టోల్ ప్లాజాలతో పాటు జాతీయ రహదారి నిర్వహణను చూస్తూ ఉండగా గత ఏడాది జూన్తో ఆ సంస్థ కాంట్రాక్టు గడువు ముగిసింది. దీంతో జాతీయ రహదారుల సంస్థ అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారి నిర్వహణను చూస్తోంది. ప్రస్తుతం తగ్గింపుతో తెలుగు రాష్ట్రాల వాహనదారులకు భారీగా ఉపశమనం కలగబోతోంది. అప్ అండ్ డౌన్ కలిపి ఒక కారుకు దాదాపు యాభై ఐదు రూపాయల వరకు తగ్గబోతోంది. టోల్ ఛార్జీల తగ్గింపుపై మరింత సమాచారం కొర్లపహాడ్ టోల్ ప్లాజా దగ్గర నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
అరవై ఐదవ జాతీయ రహదారిపై టోల్ ఛార్జీలు తగ్గిస్తూ N H A National Highways Authority of India కీలక నిర్ణయం తీసుకుంది. ఈరోజు అర్ధరాత్రి నుంచి కూడా ఈ తగ్గింపు ధరలు అమల్లోకి వస్తాయని చెప్పి ఎన్హెచ్ఏ ప్రకటించింది. మనం చూడవచ్చు, ఇటు ప్రధానంగా ఈ ఎన్హెచ్ఏ అంటే అరవై ఐదవ జాతీయ రహదారి అనేది ఇటు హైదరాబాద్ విజయవాడకి అనుసంధానం చేసేటువంటి ఇరు తెలుగు రాష్ట్రాలను అనుసంధానం చేసేటువంటి రహదారి ఇది. ఈ రహదారి పైన ఎక్కువగా ఈ అంటే ఇప్పుడు ఏదైతే తగ్గింపు అనేది ఎక్కువగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు, వాహనదారులకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ రహదారి పైన ఇటు హైదరాబాద్ విజయవాడ అంటే రెగ్యులర్గా ప్రైవేటు వాహనాలు, వ్యక్తిగత వాహనాలతో పాటు అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించిన వాహనాలు, బస్సులు కావచ్చు, అదేవిధంగా వాణిజ్య వాహనాలు, ఇరు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యాపార వ్యవహారాలు చూసేటువంటి వాణిజ్య వాహనాలు కూడా కొన్ని వేలలో తిరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యం కూడా కొన్ని వేల వాహనాలు ఈ హైవే మీద తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తము ఈ హైవే పైన మూడు టోల్ ప్లాజాలు ఉన్నాయి. ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలోని పంతంగి టోల్ ప్లాజా అంటే చౌటుప్పల్ వద్ద పంతంగి టోల్ ప్లాజా, ఆ తర్వాత నల్లగొండ జిల్లా పరిధిలో కేతేపల్లి వద్ద ఆ కొర్లపాటు టోల్ ప్లాజా మనం ప్రస్తుతం ఏదైతే ఉన్నామో ఇది కొర్లపాటు టోల్ ప్లాజా. ఆ తర్వాత ఇటు విజయవాడ వద్ద సమీపంలో ఉన్నటువంటి చిల్లకల్లు టోల్ ప్లాజా. ఈ మొత్తం మూడు టోల్ ప్లాజాలు తెలంగాణలో రెండు, ఏపీలో ఒక టోల్ ప్లాజా ఉంది. ఈ మూడు టోల్ ప్లాజాలో కూడా ఈరోజు అర్ధరాత్రి నుంచి కూడా ధరలు తగ్గిస్తూ, టోల్ ఛార్జీలు తగ్గిస్తూ N H A National Highways Authority of India కీలక నిర్ణయం తీసుకుంది. చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద చూసుకున్నట్టయితే ఒకవైపు ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి పది రూపాయలు చొప్పున తగ్గించిన, అంటే కొంచెం తక్కువగా అక్కడ తగ్గిందని చెప్పవచ్చు. అదేవిధంగా ప్రస్తుతం మనం ఉన్నటువంటి కొర్లపాటు టోల్ ప్లాజా ఏదైతే మనం బోర్డులో చూడవచ్చు, ఆ కారు, జీపు వాహనాలు, వ్యాని లేదా తేలికపాటి వాహనాలు చూసుకున్నట్లయితే నూట ముప్పై రూపాయలు ఉంది, దాన్ని నూట ఇరవై రూపాయలకు తగ్గించారు. అదేవిధంగా రెండు వైపులా చూసుకున్నట్లయితే నూట తొంభై ఐదు రూపాయలు ఉంది, దాన్ని నూట ఎనభై రూపాయ ఎనభై రూపాయలకి అంటే పది నుంచి పదిహేను రూపాయల వరకు తగ్గింది. అంటే వన్ వైపు ఒకవైపు పది రూపాయలు, రెండు వైపులా వస్తే పదిహేను రూపాయల వరకు తగ్గిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. తేలికపాటి వాణిజ్య వాహనాలు, తేలికపాటి వస్తు వాహనాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం రెండు వందల ఐదు రూపాయలు ఉంది ఒకవైపు. ఆ దాన్ని చూసుకున్నట్లయితే దాన్ని ఆ నూట తొంభై ఐదు రూపాయలకు తగ్గించారు. అదేవిధంగా ఇరువైపులా చూస్తే మూడు వందల పది రూపాయలు ఉంటే దాన్ని రెండు వందల తొంభై ఐదు రూపాయలకు తగ్గించారు. అదేవిధంగా బస్సు లేదా ట్రక్కు చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై రూపాయలు ఉంది ఒకవైపు, ఇరువైపులా చూస్తే ఆరు వందల నలభై రూపాయలు ఉంది. దాన్ని ఒకవైపు మూడు వందల నాలుగు వందల పది రూపాయలకు తగ్గించారు. అదేవిధంగా ఇరువైపులకు సంబంధించి ఆరు వందల పదిహేను రూపాయలకు తగ్గించారు. అంటే ఓవరాల్గా చూస్తే ఈ చిన్న వాహనాలకి కొంత తక్కువ మొత్తం తగ్గినా కానీ వాణిజ్య వాహనాలకు, భారీ వాహనాలకు వచ్చినప్పుడు చూస్తే కొంత ఎక్కువగా తగ్గిన పరిస్థితి, ఉపశమనం కలిగించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఇక్కడ అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళేటువంటి ఒక వాహనదారు, కారులో వెళ్ళేటువంటి ఒక సాధారణ వ్యక్తికి, సాధారణ వాహనదారుడికి దాదాపు ఇక్కడ పంతంగి టోల్ ప్లాజా వద్ద అంటే ఒక ఉదయం వెళ్ళి సాయంత్రం తిరుగుముఖం అయితే దాదాపు ఇక్కడ ముప్పై రూపాయలు పంతంగి టోల్ ప్లాజా వద్ద, కోర్లపాడు టోల్ ప్లాజా వద్ద పదిహేను రూపాయలు, అవతల పది రూపాయలు. ఓవరాల్గా చూస్తే మొత్తం మొత్తం అంటే దాదాపు యాభై ఐదు రూపాయల వరకు కూడా ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా వాణిజ్య వాహనాలు చూసుకున్నట్లయితే భారీగా ఉపశమనం అనేది లభిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రం ఈ తగ్గింపు అనేది ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలకు చాలా ఉపశమనం కలిగించేటువంటి ఇదని కా ఎక్కువగా కొన్ని కోట్ల రూపాయలు అంటే దాదాపు కొన్ని రోజుకి కొన్ని వేల వాహనాలు తగ్గుతున్న నేపథ్యం తిరుగుతున్న నేపథ్యంలో ఈ తగ్గింపు అనేది చాలా భారీగా పడుతుంది. అంటే ఓవరాల్ మొత్తం చూసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా పడుతుందని చెప్పవచ్చు. ఏదేమైనా కానీ ఇది ఒక వాహనదారులకు ఒక ఉపశమనం కలిగించేటువంటి చర్యగా చెప్పవచ్చు. ఓ గతంలో జిఎంఆర్ సంస్థ ఇక్కడ ఈ మొత్తం టోల్ ప్లాజాతో పాటు రోడ్డు నిర్మాణం కూడా చూసుకుంది. కానీ ఇప్పుడు ఎన్హెచ్ఏ తీసుకున్న నేపథ్యంలో కేవలం టోల్ ప్లాజాను మాత్రమే ఇక్కడ ఏజెన్సీలకు ఇచ్చారు. ఓవరాల్ గా జాతీయ రహదారి మెయింటెనెన్స్ అంతా కూడా ఎన్హెచ్ఏ నేరుగా తీసుకుంటున్న నేపథ్యంలో ఈ తగ్గింపు అమలు చేసిందని అయితే ఒక అభిప్రాయం అయితే వినిపిస్తా ఉంది. కోర్లపాటు టోల్ ప్లాజా నుంచి కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, Ten TV, Nalgonda.